అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా 8వ కాలనీలో పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీరాముని ప్రతిమను ప్రత్యేక రథంపై ఏర్పాటు చేసి 8వ కాలనీలోని ప్రధాన వీధుల గుండా డప్పు చప్పుళ్ల మధ్య ఘనంగా శోభయాత్ర నిర్వహించారు. అలాగే కోలాట బృందం సభ్యులు, చిరుతల రామాయణం కళాకారులు శ్రీరామ జయరామ అంటూ భజనలు చేస్తూ శోభయాత్ర నిర్వహించారు. ముందుగా అల్లూరులోని శ్రీ హనుమాన్ టెంపుల్ నుంచి బయలుదేరిన శోభయాత్ర అభయాంజనేయ స్వామి దగ్గర నుండి విశ్వకర్మ శివాలయం ఆలయం వద్ద నుండి వెంకటేశ్వర స్వామి ఆలయంకు చేరుకుంది. ఆలయంలో పలు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కాలనీలోని ప్రధాన వీధులు తిరుగుతూ తెలంగాణ చౌరస్తా వద్దకు చేరుకున్న శోభయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా టూ టౌన్ పోలీసులు పకడ్బందీ చర్యలు తీసుకున్నారు.
లేనెవడు అడ్డు పెట్ట రాజిల్లు రామభూమి శ్రీరామ జన్మభూమి.